Hello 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 welcome to Geetha Saramsam. నా సీమంతం ఎలా జరిగిందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఫంక్షన్ రిలేటెడ్ క్యాటరింగ్ ఇలాగా నెంబర్స్ అన్ని నా దాంట్లో ఉండడంతో మా హస్బెండ్ తో ఉండిపోయింది ఫోన్. ఫంక్షన్ కూడా చాలా తక్కువ రోజుల ముందే డిసైడ్ అయ్యాం కాబట్టి వీడియో అంతా ప్లాన్ చేయడం కుదరలేదు. సో ఫస్ట్ అయితే డెకరేషన్ ఇలా చేసాం. డెకరేషన్ రిలేటెడ్ అన్ని ఇంట్లోనే ఉన్నాయి. Baby shower లెటర్స్ తెచ్చారు అండ్ మధ్యలో బేబీ అండ్ మదర్ the నేను చేశాను. చైర్ కూడా మాకు కుదరలేదు, సో ఇంట్లో ఉన్న సోఫానే అరేంజ్ చేసుకున్నాం. నైట్ అయితే ఇంతవరకు చేసాము అండ్ మార్నింగ్ వచ్చేసి కొన్ని బేబీ రిలేటెడ్ అన్నీ చేసాం కదా, అది ఇక్కడ అన్ని స్టిక్ చేసుకున్నాము. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఆల్రెడీ నేను డెకరేషన్ రిలేటెడ్ వీడియోని పోస్ట్ చేశాను, చూడండి. ఫస్ట్ అయితే నేను ఇలా రెడీ అయ్యాను. పెళ్లిలో బుట్టలో కూర్చున్నప్పుడు ఈ చీర కట్టుకున్నాను. ఎసలు ఉంటుంది కదా, ఆ కలర్ కి పైతానీ డిజైన్ తో బ్రాడ్ బార్డర్ వచ్చింది. సో ఇక్కడ పూజ చేయించారు, గౌరీ పూజ. నాకు వేసే గాజులు అండ్ అందరికి ఇచ్చే గాజులు అన్ని పెట్టి పూజ చేయించారు. వాటిని గౌరీ గాజులు అంటారంట. మంచి టైం చెప్పారు. ఆ టైంకి అమ్మ వాళ్ళు బొట్టు పెట్టి చీర, గాజులు, పళ్ళు అలివిడి ఒడిలో ఇస్తారు. ఇది పుట్టింటి వాళ్ళు చేసే సీమంతం. చాలా మందికి గ్రీన్ శారీ పెట్టాలి అని ఉందంట, కానీ మాకైతే అది లేదు. సో వీడియో కాల్లో నేను సెలెక్ట్ చేసుకున్నాను నాకు కావాల్సింది. ఇవేమో నాకు పెట్టిన గాజులు. రెడ్ గ్రీన్ పెడతారు, అయితే అత్తయ్య గారు ఎల్లో యాడ్ చేయమన్నారు. నేను ఇంకా ఎక్స్ట్రా బ్లూ కూడా యాడ్ చేసా. తర్వాత పువ్వులు ఇంకా పళ్ళు ఇలాగా కూడా పెట్టారు ఒడిలో. ఒడిలో చలవిడి పెడతారు, అది ఖచ్చితంగా నేను తినాలి. ఇదేమో అక్కడ వచ్చిన ఆడవాళ్ళందరికీ కూడా గాజులు పెట్టడానికి అని చెప్పి తీసుకొచ్చారు. మా మరిది పెళ్లిలో కట్టుకోవాలని ఒక చీర సెలెక్ట్ చేసుకున్నా, అది అప్పుడు అవ్వలేదు కాబట్టి ఇప్పుడు అత్తయ్య గారితో పెట్టించుకున్నాను. అది ఈవినింగ్ ఫంక్షన్కి నేను కట్టుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నిటితో పాటు చలివిడి చిన్న చిన్నగా కూడా ప్యాక్ చేశారు అందరికీ పంచడానికి, అలాగా పంచుతారనమాట. అయితే ఫస్ట్ కట్టుకున్న శారీ తోటి కొన్ని గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాను. ఇక్కడ అమ్మ, నాన్న అండ్ మా హస్బెండ్. నెక్స్ట్ ఏమో మా అత్తయ్య గారు, మావయ్య గారు. అంటే అందరూ వస్తారు కదా, మళ్ళీ వాళ్ళు బిజీ అయిపోతారని ఫస్ట్ ఇలాగ తీసేసుకున్నాము. నెక్స్ట్ ఏమో మా మరిది అండ్ మా తోడికోడలు. అబ్బో ఈ మధ్య వీళ్ళైతే అన్ని మ్యాచింగ్ అవుట్ఫిట్స్ భలే వేసుకుంటున్నారు. సో అమ్మ వాళ్ళు నాకు పెట్టిన చీర ఇదనమాట. ఈ కాంబినేషన్ నాతో లేదు. అండ్ నేను చెప్పాను పట్టు చీరలు అస్సలు వద్దు, ఇప్పటికే చీరలు చాలా ఉన్నాయి అండ్ పట్టు చీరలు కూడా నాతో చాలానే ఉన్నాయి, అందుకని చెప్పి పట్టు చీర వద్దని చెప్పి లైట్ వెయిట్ది అడిగాను. గుంతకల్ నుండి నాకు వీడియో కాల్ చేశారు షాప్కి వెళ్ళి. సో ఇది నాకు బాగా నచ్చి నేను సెలెక్ట్ చేసుకున్నా. ఈ శారీ ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ గాజులు అమ్మ వేయాలి, చెరో చేతికి రెండు రెండు గాజులు వేసింది. తర్వాత అత్తయ్య గారు చెరో చేతికి రెండు రెండు గాజులు వేశారు. అలా మెయిన్గా ఐదుగురు ముత్తైదులు ఫస్ట్ వేయాలి. రైట్ హ్యాండ్కి పదకొండు జతలు అండ్ లెఫ్ట్ హ్యాండ్కి పదమూడు జతలు వేయాలంట. అలా రెండు చేతులు కలిపి ఫార్టీ ఎయిట్ బ్యాంగిల్స్ అంటే ఫోర్ డజన్స్ వస్తాయి. ఎందుకన్నా మంచిదని spare half half dozen each colour తీసుకున్నాము. సో అమ్మ వాళ్ళు గుంతకల్ నుండి తెచ్చారు బ్యాంగిల్స్. అండ్ తర్వాత వాళ్ళు ఆశీర్వదించారు. ఆ తర్వాత అత్తయ్య గారు వాళ్ళు కూడా ఆశీర్వదించారు. అలా గాజులన్నీ వేశాక లాస్ట్లో బ్లాక్ కలర్ బ్యాంగిల్ వేశారు, దిష్టి గాజు అని చెప్పి. అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఆశీర్వదిస్తున్నారు నన్ను. బేసిక్గా మా నాన్నమ్మ ఎక్కువ జర్నీస్ చేయదు, సమ్మర్లో అయితే అస్సలు చేయదు, కానీ పాపం నా కోసం అని చెప్పి ట్రావెల్ చేసి వచ్చింది.
ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళలో నానమ్మే పెద్దది. సో ఆమె ఆశీర్వచనం చాలా స్పెషల్. నా సీమంతంలో కిడ్స్ అయితే సో స్పెషల్, అసలు ఎంత ముద్దు ముద్దుగా రెడీ అయ్యారో చూడండి. మా అత్తయ్య గారు వీళ్ళకి కూడా బ్యాంగిల్స్ కొన్నారనమాట. సో బేబీ కిక్స్ వస్తూ ఉంటే వాళ్ళకి అది ఎక్స్పీరియన్స్ చేస్తారని చెప్పి చెయ్యి అలా పెడుతూ ఉన్నాను. ఇక్కడేమో హనీ అండ్ అమ్ము ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చూసుంటారు. వీళ్ళిద్దరు నాకు చాలా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. త్రీ డేస్ ముందరే వచ్చారు. వీళ్ళు ఎంగేజ్ చేయడానికి అని చెప్పి నేను పేపర్ మీద ఏదైనా డ్రాయింగ్స్ అవి గ్రీటింగ్స్ లాగా ఏమైనా వేయమని చెప్పాను. అయితే వాళ్ళు నా కోసం వేశారు. చాలా స్పెషల్ అనిపించింది. ఆ స్పెషల్ గిఫ్ట్ మెమరీ ఉండాలని చెప్పి అవి పట్టుకుని పిల్లలతో ఫోటో తీసుకున్నా. అండ్ ఇదేమో మొత్తం లేడీ గ్యాంగ్ అంతా కలిపి ఫోటో తీసుకున్నాము పిల్లలతో సహా. ఇక ఈ చీర ఏమో నేను ఈవినింగ్ కట్టుకున్నాను అండ్ ఇలా రెడీ అయ్యాను సింపుల్గా. ఈవినింగ్ ఏంటంటే స్వీట్స్, పళ్ళు ఇవన్నీ ఐదు రకాల అలాగా పెట్టి హారతిస్తారు. ఈవినింగ్ పేరంటం అంటారు కదా అలాగా. ఈ శారీ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. కాంబినేషన్ సోఫాతో కొంచెం కలిసిపోయినట్టుగా అనిపించింది, కానీ ఫొటోస్లో ఈ శారీ చాలా బాగా పడింది. ఫస్ట్ అమ్మ వాళ్ళు ఐదు రకాల పళ్ళు, స్వీట్ హాట్ కలిపి ఐదు రకాలు అండ్ ఐదు రకాల పూలు ఇవి పెట్టారు. పేరెంటానికి వచ్చిన వాళ్ళు కూడా చాలానే తెచ్చారు. అలాగే స్వీట్స్ అవన్నీ. వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా కొంచెం పనుల్లో ఎంగేజ్ అవ్వడం వల్ల నన్ను వీడియో తీయడం కుదరలేదు ఎవరికి. ఓ వీడియోని కొన్ని ఫొటోస్ తోటి ప్యాక్ చేసి ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ మా తోడికోడలు అండ్ అత్తయ్య గారు ఒక చీర పెట్టారు నాకు. తనైతే చాలా ఈజీగా కలిసిపోయింది నాతో, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మేమిద్దరం కలిసి చాలా కుళ్ళు జోకులు కూడా వేసుకుంటాం. అండ్ ఇక్కడ చూస్తే మా మరిది అండ్ మా తోడికోడలు నాకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారు, జర్నల్. అది నేను ఇంకా స్టార్ట్ చేయలే. అయితే కిడ్కి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా మెమరీస్ అన్ని అందులో మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుండి కూడా అన్ని గ్రూప్ ఫొటోస్ షేర్ చేసుకుంటున్నాను. కొన్ని ఈవినింగ్, కొన్ని మార్నింగ్ అలా తీసుకున్నవి. ఏమో అమ్మ వాళ్ళతో తీసుకున్నది అండ్ ఇదేమో అత్తయ్య గారు వాళ్ళతోటి తీసుకున్నది. సో ఇది మార్నింగ్ తీసుకున్న ఫోటో అనమాట, మీరు ఆ శారీని బట్టి తెలుసుకోవచ్చు. అండ్ ఇదేమో ఈవినింగ్ తీసుకున్న గ్రూప్ ఫోటో. చాలా బాగున్నాయి కదా. చాలా మంది ఫంక్షన్కి రాలేకపోయారు మా రిలేటివ్స్, సో వాళ్ళతో మెమరీస్ మిస్ అయిపోయాను. ఇక్కడ చూడండి మళ్ళీ వీళ్ళిద్దరూ మ్యాచింగ్ చేసుకున్నారు. అండ్ ఆ రోజుకి వాళ్ళ మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అయింది. ఇక్కడేమో మా అత్తయ్య గారు వాళ్ళ బ్రదర్ అండ్ వదిన, వాళ్ళ కూతురు అండ్ మనవరాలు. ఇక్కడేమో సీతక్క, సందీప్ అన్నయ్య, హనీ అండ్ సందీప్ అన్నయ్య వాళ్ళ అన్నయ్య కూతురు. అత్తయ్య గారి పెద్దన్నయ్య కొడుకు అనమాట సందీప్ అన్నయ్య అంటే. ఇందాక ఫోటోలో వచ్చింది కదా ఈ బుడ్డదైతే అమ్మో భలే మాట్లాడుతుంది అసలు, చాలా షార్ప్. ఇక్కడేమో అత్తయ్య గారు వాళ్ళ బాబాయ్ కొడుకు అండ్ వాళ్ళ కొడుకు వాళ్ళ పిల్లలు. ఆ పింక్ డ్రెస్లో ఉన్నది ఐశ్వర్య అక్క, నాకు హెయిర్ స్టైల్ వేసింది ఆ అక్కనే. అండ్ ఇక్కడేమో మా తోడికోడలు వాళ్ళ చెల్లెలు, వాళ్ళ మేనత్త అండ్ వాళ్ళ రిలేటివ్. తిను దివ్య, మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు కూతురు. నేను నా ఎంగేజ్మెంట్ నుండి మ్యాక్సిమం అన్ని ఫంక్షన్స్లో ఉంది. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్, ఇందులో ఒక కపుల్ మిస్ అయ్యారు, ప్లకార్డ్స్ తీసుకొచ్చారు. ఈ పాప తెలుసు కదా ఈరా, ఇంతకుముందు నా వీడియోస్లో కూడా ఉంది. అండ్ మేము ఒక ఫోటో తీసుకున్నాం సపరేట్గా. నన్ను అడిగితే బేబీ గర్ల్ కావాలనింది, మరి చూడాలి. అండ్ వీళ్ళేమో మా అపార్ట్మెంట్లోనే ఉంటారు, చాలా సపోర్టివ్ అండ్ ఫ్రెండ్లీగా ఉంటారు. అండ్ వీళ్ళు కూడా మా అపార్ట్మెంట్లో ఉంటారు.
అండ్ తనేమో నా వాకింగ్ పార్ట్నర్, ఫస్ట్ ఇక్కడ ఫ్రెండ్ అయింది. అండ్ ఇక్కడ మా ఫ్యామిలీ అందరు కలిసి ఏవేవి సూట్ అవుతాయో అవి ప్లకార్డ్స్ పట్టుకున్నాము. ఫోటోగ్రాఫర్ ఏమో గుంతకల్ నుండి, మా ఆస్థాన ఫోటోగ్రాఫర్ అని చెప్పొచ్చు. ఇలాంటి ఫన్నీ ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీస్తాడు. అండ్ ఈ ఫోటో ఏమో మా నాన్న కోరిక మేరకు తీసుకున్న, వెనకాల మదర్ అండ్ బేబీ ఉంది కదా, సో మా అమ్మతోటి నాకు ఇలాగా స్టిల్ పెట్టించి తీయించారు. ఎన్ని ఫొటోస్ ఉన్నా సరే మా నాన్నమ్మతో అయితే నాకు ఎప్పుడు అది స్పెషల్ మూమెంటే. అసలు అందరు అందాన్ని డామినేట్ చేసేస్తుంది. And some lovely photos with my husband. Time ఎక్కువ లేక అండ్ నేను ఎక్కువ స్ట్రెయిన్ కాకూడదని మరీ ఎక్కువ తీసుకోలేదు. అండ్ వీడియో లెంత్ కూడా చూసుకుని నేను అన్ని ఫొటోస్ ఇంక్లూడ్ చేయలేదు, కొన్నే ఇంక్లూడ్ చేస్తున్నా. ఏదో ఒక స్టిల్ కోసం అని చెప్పి ఇలాగా బ్యాంగిల్స్ చూస్తున్నట్టుగా, సరే బాగుంది సీమంతం కదా సో బ్యాంగిల్స్ చూస్తున్నట్టుగా అనుకుంటే తర్వాత వాటిని కౌంట్ చేస్తున్నట్టు ఇలాగా ఫన్నీగా ఇచ్చారు. మా ఫోటోగ్రాఫర్ కూడా ఇలాంటి వాటికి బాగా ఎంకరేజ్ చేస్తాడు ఫన్నీ ఫన్నీ ఫొటోస్ కోసం అని. చాలా ఫొటోస్ ఉన్నాయి కానీ అన్ని డౌన్లోడ్ చేయలేదు. మనస్ఫూర్తిగా చెప్తున్నా, I'm so lucky to have him as my husband. ఈ జర్నీలో నాకు అసలు ఎన్ని చేశారంటే ఎంత టయర్డ్ అయినా సరే నా కోసం అన్ని చేసి పెడతారు. మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు కాదు, పడుకున్నాక కూడా ఎన్నిసార్లు నేను లేచినా సరే లేపమంటారు, మామూలుగానే చేస్తారు. కానీ ఇంకా బెడ్ రెస్ట్ అనేసరికి ఇంకా ఎక్స్ట్రా కేర్తో అన్ని చూసుకున్నారు. బేబీ బంప్ని కిస్ చేయమంటే లోపల బేబీతో ఏదో మాట్లాడేస్తున్నారు. నాకు చాలా ఫన్నీగా అనిపించింది, అందుకే అలా నవ్వాను. ఎలాంటి ఫొటోస్ ఎప్పుడైనా తీసుకోవచ్చు కానీ ఈ మూమెంట్ మాత్రం ఇప్పుడే వస్తుంది. So I didn't miss the chance. ఫిజికల్గా హెల్ప్ చేయడమే కాదు, ఈ టైంలో నా మూడ్ స్వింగ్స్ అన్నీ కూడా భరించారు. నేను క్రాంకీ అయిపోయినా భరించారు. రీజన్ లేకుండా ఏడుపు వస్తే హగ్ చేసుకుని కన్సోల్ చేస్తారు. ఈ టైంలో ఉండాల్సిన ఎమోషనల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఇది ఓన్లీ ఫోటో కానీ పోజ్ ఇచ్చాం కానీ బాయ్ ఆర్ గర్ల్ అనే డిస్కషన్ కానీ ఆలోచన కానీ మాకు అసలు రానికుండా చూసుకున్నాం. అండ్ హ్యాపీ that society కూడా చాలా చేంజ్ అయింది. పెద్దవాళ్ళ దగ్గర నుండి అబ్బాయే పుట్టాలి అనే ప్రెషర్ ఒకటి తగ్గిపోయింది. ఎవరైనా హెల్తీగా ఉంటే చాలు అనే స్టేజ్కి వచ్చేసారు. అందరి బ్లెస్సింగ్స్ తోటి సీమంతం చాలా బాగా జరిగింది. నా ఫోన్ మా హస్బెండ్ దగ్గర లాక్ అయిపోయినా ఎవరో ఒకరు దాంట్లో వీడియో అయినా తీసుంటే ఒక మెమరీ ఉండేది. బట్ it's okay, ఈ ఫొటోస్ చూసినా కూడా అవన్నీ రీకలెక్ట్ అవుతాయి. ఇంట్లో లెక్కల ప్రకారం ఫిబ్రవరి సెవెంత్ మంత్లో జరగాలి, కానీ అప్పుడు నాకు స్టిచెస్ పడ్డాయి కాబట్టి నైన్త్ మంత్ అంటే ఏప్రిల్లో జరిగింది. ఇలా కొన్ని ఫొటోస్తో నా సీమంతం విశేషాల్ని షేర్ చేసుకుంటున్నాను. Hope you like the video. Thanks for watching it. Bye bye.